నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati Village Vlogs. మొన్న వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో కంటిన్యూషన్ అండి, ఇది పార్ట్ 2. ఇంకా వినాయక చవితి ఉదయాన్నే బయట వాకిళ్ళు ఊడ్చేసి ఇలా అయితే ముగ్గు అయితే పెట్టాను. నైట్ నుంచి అయితే వర్షం పడుతా ఉందండి, చినుకు చినుకు అయితే పడుతా ఉంది, అసలుకి గ్యాపే లేదండి. ఇంకా మార్నింగ్ లేచి ఇంటి ముందైతే సింపుల్గా అయితే ముగ్గు పెట్టేశాను. మామూలుగా ఏ పండగ అయినా సరే నేనైతే రంగు ముగ్గు పెడతాను. ఇవాళ వర్షం వల్ల ఏదో సింపుల్గా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఇంట్లోకి వచ్చి దేవుడి సామాన్ అవన్నీ అయితే తోమేసి ఈ పళ్ళు ఇవన్నీ అయితే కడిగి ఒక తాంబూలానికి అయితే పెడుతున్నానండి. వినాయకుడికి పళ్ళు పలహారాలు అంటే చాలా ఇష్టం కదా, అందుకే పళ్ళు కూడా అన్నీ అయితే తెచ్చాను. ఈసారి యాలక్కాయ కూడా కొనాల్సి వచ్చిందండి. మామూలుగా మాకు చేలో యాలక చెట్టు ఉంది కదా, నిన్న వీడియోలో కూడా చూపించాను. కానీ ఈసారి కాయలు అయితే ఒక్క కాయ లేదు. మామూలుగా కోసుకపోయే వాళ్ళు వచ్చి కోసుకెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు కోసుకెళ్ళినప్పుడు మా మావయ్య కూడా అక్కడ లేడు, ఇంకా వాళ్ళే కోసుకొని వెళ్ళిపోయారు. ఈ వినాయక చవితి కొంచెం స్పెషలేనండి, ఎందుకంటే పోయిన సంవత్సరం మేము వినాయక చవితి జరుపుకోలేదు. మా జున్నుకి టైఫాయిడ్ అండి. కరెక్ట్గా ఆ ముందు రోజే వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము. ఇంకా వినాయక చవితిలో ఏమీ లేదు. ఇంకా పిల్లల్ని పెట్టుకొని ఒక 3 డేస్ అయితే హాస్పిటల్ అయితే ఉండామండి. వినాయక చవితి నైట్ డిశ్చార్జ్ అయితే ఇంటికైతే వచ్చాము. నాకు బాగా గుర్తు. ఇంకా వచ్చేటప్పుడు దారి పొడవునా వినాయక విగ్రహాలను చూసి మా జున్ను వినాయకుడు మమ్మీ, వినాయకుడు మమ్మీ అయితే అనడం బాగా గుర్తుందండి. ఆ రోజు చాలా బాధేసింది వినాయకుడు పండుగ జరుపుకోలేదని. సరే, అప్పుడు ఆరోగ్యం బాగాలేదు పిల్లలకి, అప్పుడు జరుపుకోలేకపోయాము. ఈ సంవత్సరం అన్నా ఆ బుజ్జి గణేషుని మా ఇంట్లో పెట్టుకొని పూజ మంచిగా చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ముందు రోజు నైటు అంటే నిన్నే వెళ్ళేసి వినాయకుడిని తెచ్చేసానండి ఇంటికి. మళ్ళీ మా వారు ఉదయాన్నే లేచి చేలో పనులు ఉంటాయి, ఇంకా చేలోకి వెళ్తే అక్కడ పనులన్నీ చూసుకొని వచ్చేసరికి ఏ 10 11 అయిపోద్ది. ఇంకా నాకు కావాల్సిన ఈ సామాన్ అంతా కావాలంటే ఇంకా నేనే వెళ్ళాలి బజార్కి. ఇంకా ప్రతిదానికి బజార్కి నేను వెళ్ళలేను. అందుకే ముందు రోజు నైటే నేను మా వారు వెళ్ళి కావాల్సినవి, పూజకి కావాల్సినవి అన్నీ అయితే తెచ్చుకున్నాను. అలాగే కుడుములకు కూడా పిండి పట్టిపిచ్చేసానండి. ఇదో మా చిన్నోడు కూర్చోన్నాడు కదా టిఫిను, ఈ టిఫిన్లోనైతే ఉంది. ఇది నైటే ఆడిపిచ్చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు కుడుములు చేద్దామని అయితే తీసి బయట పెట్టాను. నేను తీయడమే తడువు, ఇంకా మా చిన్నవాడు తెచ్చి దాన్ని ఒక స్టూల్ లాగా అయితే ఉపయోగిస్తున్నాడు. నేను ఎప్పుడన్నా సరే ప్రసాదాలు ఇవి చేసేటప్పుడు ఇంకొకసారి కూడా స్టవ్ని నీట్గా అయితే తుడిచేసాను. నేను ఎలాగో కడిగాను కదండి నీట్గాను, అందుకే మళ్ళీ ఇంకొకసారి క్లాత్ పెట్టి తుడిచేసి ఇలా బొట్లు అయితే పెట్టేసి ఇంకా నైవేద్యాలు అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి బెల్లము కొంచెం వాటర్ వేసి కరిగించాను. కరిగిన తర్వాత చాలా అంటే చాలా చెత్తా చెదారం ఉండిందండి, ఇసుక ఇవన్నీను. ఇంకొకసారి వడకట్టేసి ఇంకా మళ్ళీ పిండి అయితే వేసేసాను. మా సైడు ఈ కుడుముల్ని పిడస కుడుములు అంటారండి. ఇంకా పిడస కుడుములు అయితే చేయాలి. అందుకే కొంచెం నెయ్యి అయితే వేసి ఈ ప్లేట్లకు కూడా అప్లై చేసేసాను. ఇలా చేస్తే కొంచెం బాగా అంటే పట్టుకోకుండా ఉంటాయి, కుడుములు బాగా వస్తాయని అయితే ఇలా అయితే చేశానండి. పిల్లలకి ఇంకా స్నానాలు చేపించలేదు. ఇప్పుడు చేపించేసాను అనుకో స్నానాలు, వాళ్ళు పూజ టయానికల్లా చేశారా చేయలేదా అన్నట్టయితే ఉంటారు. అందుకే పూజకి టైం అయ్యేటప్పుడు చేపిద్దాంలే, ఈ లోపల ఇవన్నీ రెడీ చేసుకుందామని అయితే అయితే రెడీ చేస్తున్నానండి. నైవేద్యం కోసం ఫస్ట్ కుడుములు అయితే పెట్టేశాను. తర్వాత పొంగల్ అయితే చేసేసానండి, బెల్లం పొంగలి. ఇంకా ఈరోజు 5 రకాల ప్రసాదాలు అయితే పెడదాం అనుకుంటున్నాను. వీటితో పాటు పులిహోర, గుగ్గుళ్ళు, అలాగే చలివిడి అండి. ఇవి 5 అయితే చేసేసాను. కుడుములు పిడస కుడుములే చేశానండి. మామూలుగా మా సైడు పూర్ణం కుడుములు కూడా చేస్తారు, కానీ నేను ఎప్పుడు పూర్ణం కుడుములు చేయలేదు. ఇంకా గుగ్గుళ్ళు నైట్ తెచ్చాను కానీ నానేడు మర్చిపోయానండి. ఇంకా మార్నింగ్ లేచి కాసేపు అయితే నాననిచ్చాను. ఇంకా నేను పులిహోర కోసం పోపు పెడుతున్నానండి. పులిహోర కోసం కొంచెం పోపు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది నాకైతేను. మా వారికి పోపు ఎంత తక్కువ వేస్తే అంత నచ్చుతుంది. ఇంక ఇవాళ మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నానండి. మాటల్లో పడి వేరుశనగపప్పు వేయడమే మర్చిపోయాను. తర్వాత గుర్తొచ్చింది, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి వేరుశనగపప్పు అయితే వేసాను. ఇంకా నైవేద్యాలు అయితే అయిపోయేసాయి చేయడము. దేవుడింట్లోకి వచ్చి నిన్న పూలు తీసుకున్నాను కదా, ఆ పూలతో మా దేవుడింటిని అలాగే మా దేవుళ్ళని ఇలా అయితే అలంకరించానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా దీపారాధన చేసి అలాగే దేవుడింట్లో ఇలా చిన్న ముగ్గేసి పసుపు కుంకుమ రంగులు అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒక చిన్న పువ్వు పెట్టేసరికి దేవుడిల్లు చాలా అంటే చాలా కలగా ఉందండి. అసలు నాకైతే చాలా నచ్చింది. ఇంకా పాలవలు అయితే కట్టడం అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఇలా సింపుల్గా అయితే కట్టేశాను పూలు పళ్ళుతో. అలాగే చెరుకు గడ ఒక జొన్న కంకి కూడా కట్టేశాను. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి పిల్లలు కూడా అయితే రెడీ చేసేసానండి. ఇంకా పూజకి కావాల్సిన సామాన్లన్నీ అయితే పాలవలు కట్టక ముందే అన్నీ తెచ్చి బయట పెట్టుకున్నాను. ఇంకా పాలవలి కింద కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇలా ముగ్గేసి వినాయకుడిని అయితే ప్రతిష్ఠించాలండి. మా చిన్నోడు ఎప్పుడైతే ఈ పళ్ళన్నీ కట్టానో పాలవలికి, ఇంకా ఒకటి ఏమని పాలవలి దగ్గరికి అయితే వస్తున్నాడు, అవన్నీ తెంపాలని. నేను ఆ మాట ఈ మాట చెప్పి పంపించేసరికి ఇంకైతే రాలేదు. జేజీ జేజీ అని చెప్తా అయితే కూర్చున్నాడు. ఆ పాలవలకి కట్టిన పండ్లన్నీ జేజికని అనుకొని సైలెంట్గా అయితే అయిపోయాడండి. కానీ చూపంతా పాలవలకి కట్టిన పండ్ల మీదే ఉంది. ఇంకా అరిటాకులు వేసి ఒక గ్లాస్ బియ్యం పోసి వినాయకుడిని అయితే పెట్టేశానండి. ఇంకా చిన్న గణపతికి ఒక చిన్న బొట్టు పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా వినాయకుడికి ఇక్కడ నేనైతే జంజం అయితే వేస్తున్నాను.
ఇక్కడ నేను ఒక చిన్న పసుపు విఘ్నేశ్వరుని అయితే చేసేసానండి. ఎప్పుడన్నా సరే ఏ పూజన మొదలు పెట్టే ముందు మనం విఘ్నేశ్వరుడి పూజ అయితే చేయాలి. విఘ్నేశ్వరుడు అంటే చిన్న పసుపుతో గణపతిని చేసి ఆయన పూజించిన తర్వాతే ఇంకెవరినైనా పూజించాలండి. మనం ఇప్పుడు చేసేది వినాయకుడు వ్రతమే కదా, అయినా సరే ఒకసారి విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాత వినాయకుడి పూజ అయితే చేయాలి. విఘ్నేశ్వరుడి పూజ అయితే అయిపోయిందండి. ఇంకా హారతి ఇచ్చేసి వినాయకుడి కథ అయితే చెప్పుకోవాలి. పిల్లలు కూడా వచ్చి పూజలు అయితే కూర్చున్నారండి. ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసేసాము. మా వారు కూడా పిల్లల్ని పట్టుకోవడంలో నాకైతే చాలా అయితే చాలా అంటే చాలా హెల్ప్ అయితే చేశాడండి. మా వారు పిల్లల్ని పట్టుకోవడం వల్లే నేను పూజ అయితే ఇలా అయితే చేసుకోగలిగాను. నేను ఈసారి పూజకి 15 రకాల పత్రులను అయితే ఉపయోగించానండి. వాటిలో మొదటిది గన్నేరు, రెండవది టేకు మద్ది ఆకు అంటారు కదా అది, మూడవది గన్నంకి ఆకు, నాలుగవది ఉత్తరేణి, 5 ఉమ్మెత్త, 6 జమ్మి, 7 జిల్లేడు అంటే అర్క, 8 గరిక, 9 దర్భ, 10 రావి ఆకు, 11 రేగి ఆకు, 12 తులసి ఆకు, 13 మామిడి ఆకు, 14 సన్నజాజి, 15 మరమం. ఇవి 15 రకాలైతే ఉపయోగించానండి. ఇంకా కొన్ని కొన్ని అయితే ఉన్నాయి కానీ నాకైతే టైం అయిపోయేసరికి తొందరగా వచ్చేసాను కదా. ఇంకా ఈ 15 పత్రులతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడికి నైవేద్యాలుగా 5 రకాలైతే చేశానండి. పులిహోర, పొంగలి, గుగ్గుళ్ళు, కుడుములు, అలాగే చలివిడి. ఇవి పళ్ళు ఫలాలు పెట్టయితే ఆ వినాయకుడి పూజ అయితే చేసుకున్నానండి. మా వినాయకుడి పూజ ఎలా అనిపించింది? ఇంకా ఇవాళైతే చాలా మనసు ప్రశాంతంగా ఉండిందండి. ఆ బుజ్జి వినాయకుడే మా ఇంట్లో కొలువు తీరినట్టయితే నాకైతే అనిపించింది.
ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అవి తినేసి మేము చేలకైతే బయలుదేరామండి. మా చేలో వినాయకుడికి పెట్టుకో రావాలి కదా, ఇంకా ప్రసాదాలు చేసినప్పుడే అన్నీ అయితే తీసి పెట్టాను. ఇంకా మాల అయితే తీసుకుంటున్నామండి. మా వినాయకుడి కోసం సంపంగి మాల కోసం వెతికామండి. మామూలు పూలే ఇంత రేట్లుగా ఉంటే ఇంక సంపంగి మాలలు ఎవరేస్తారు? సంపంగి మాల కోసం ఒక 2-3 దగ్గరలో అయితే చూసాము. ఎక్కడా లేకపోయేసరికి మళ్ళీ అక్కడికే వచ్చి ఒక బంతి పూ మాల అయితే తీసుకున్నామండి. మా ఊళ్ళో చాలా దగ్గర అయితే బొమ్మలు పెట్టారండి. ఈసారి వీధి వీధికి ఒక బొమ్మను చొప్పున అయితే పెట్టున్నారు. మా సైడ్ వినాయకుడిని కూడా చూపిస్తాలేండి. ఇంకా మేమైతే చేలకైతే వచ్చాము. ఒక ఏలక్కాయ తీసుకున్నాను అన్నాను కదా, అది ఇంట్లో వినాయకుడి దగ్గర అయితే పెట్టామండి. ఇక్కడ మాకు చేలో వినాయకుడి గుడి ఉంది కదా, ఆ గుడి పక్కనే మా తోటలోనే చెట్టు ఉందండి, యాలక చెట్టు. ఇంకా మా వారు ఒక కాయన్న కొడతానని కర్రతో అయితే ట్రై చేశాడు. యాలక్కాయలు ఎంత స్ట్రాంగ్గా ఉంటాయండి, అవి కోసేదానికే రావు, కత్తితో కొయ్యాలి. ఇంకా అలాంటిది కర్రతో కొడితే వస్తాయా? అస్సలు రావు. మేము ప్రయత్నం చేసాం కానీ ఒక్క కాయ అయితే రాలేదు. ఇంకా వచ్చి మాకంటే ముందు చాలామంది అయితే పెట్టుకోపోయి ఉన్నారండి గుడి దగ్గర. కానీ నేను వచ్చి ముగ్గు ఇవన్నీ అయితే పెడుతున్నాను. ముగ్గు కూడా మర్చిపోయేసానండి నా హడావిడిలో. అన్నీ పెట్టుకున్నాను కానీ ఆ ముగ్గు కవర్ అయితే తీసుకోవడం అయితే మర్చిపోయాను ఇంట్లో. అక్కడ వెళ్ళే దారిలో ఒక అంగడి ఉంటే ఆ అంగట్లో అయితే కావాల్సినవి అయితే తీసుకున్నానండి. ఇలా అయితే బొట్లు అయితే పెట్టాను. కిరీటంకి బాగా అయితే పసుపు పూసి అయితే బొట్టు పెట్టానండి. అలాగే మండపంకి అటువైపు ఇటువైపు కొంచెం పసుపు పూసి అయితే బొట్లు అయితే పెట్టేశాను. నేను ఇవాళ శారీయే కట్టుకుందాం అనుకున్నానండి. మొదలే వర్షం పడిందండి. ఇంక మా చేలోకి వెళ్ళే దారంతా మొత్తం బురదమయమే. ఇంకా అక్కడికి వచ్చి ఇంకా అవస్థలు పడాలి, కాసేపు నడవాలి. ఇంక ఇవన్నీ ఎందుకులే అని నేనైతే డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇంకా బొట్లు అవి పెట్టేసి ఆ వినాయకుడికి కూడా బొట్టు పెట్టి ఇంకా మాలైతే నేనైతే వేసానండి. మా వారిని ఏమంటే నువ్వే వేయలే అని అయితే చెప్పాడు. ఇంకా మాలైతే వేసేసి తెచ్చిన పూలైతే ఆ స్వామికి అయితే పెట్టేశానండి. మామూలుగా చాలల్లో బాగా గాలి తోలుతుంటుందండి. ఇవాళ పెద్ద గాలి అయితే లేదు. నేను 2 దీపాలు బయటే పెట్టాను, కానీ బాగైతే వెలుగుతున్నాయండి.
వెళ్తూ వెళ్తూ మా తోటలో గెల మక్కిపోయిందండి, అరటికాయ గెల. ఇంకా అదైతే కోసుకొని అయితే వెళ్తున్నాము. అది దూరం నుంచి చూస్తే ఏమో పెద్దగా అనిపించింది, ఇంకా కాయలు అయితే కొంచెం చిన్నగానే ఉన్నాయండి. అందుకే మా వారైతే మొత్తం గెలైతే తేలేదు. మక్కిన వరకైతే కొట్టుకొచ్చి మిగతాదైతే వదిలేశాడు. ఒకవేళ అది మక్కినా చేసినా ఏ పక్షులు ఏదో ఒకటి తింటాయిలే అని అయితే వదిలేశాడు. ఇంకా ఈ గెలలో కూడా పక్షులు కొట్టేసినవన్నీ కోసేసి మిగతా అయితే తీసుకెళ్ళామండి. పండగ కదా, అందులో ఎవరొకరు వస్తా అంటారు ఇంటికి, ఇచ్చేదానికన్నా ఉంటాయిలే అని అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత సాయంత్రానికల్లా పనులన్నీ చేసేసుకొని ఆ చిన్ని గణేషుడిని వాళ్ళ అమ్మ నాన్నల దగ్గరికి చేర్చే టైం అయితే ఆసన్నమైందండి. అదే నిమజ్జనము. ఆ గణేషుడిని ఇంట్లో పెట్టుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది, అదే పంపించాలంటే బాధ. మా పెద్దోడు నిన్న వినాయకుడిని కొని ఇంటికి తెచ్చుకున్నాం కదండి, అప్పటి నుంచి అయితే చెప్తున్నాడు, వినాయకుడిని ఇంట్లో పెట్టుకుందాం మమ్మీ, దేవుడి ఇంట్లో పెట్టుకుందాం అని అయితే చెప్తున్నాడు. ఇంకా ఉదయం లేచి ఇలా పాలవలి కట్టి వినాయకుడిని పెట్టేసరికి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు. ఇంకా సాయంత్రం అయ్యేసరికి నేను వినాయకుడిని నిమజ్జనానికని తీస్తుంటే వచ్చి చెప్పాడు, మమ్మీ తీబాక్ మమ్మీ వినాయకుడిని మన ఇంట్లోనే ఉంచుకున్నాము అని అయితే. లేదు నాన్న నిమజ్జనం చేయాలి అని అయితే నేనైతే చెప్పాను. ఇంకా మేము వినాయకుడిని నిమజ్జనం చేసి ఇంటికి వెళ్ళేసరికి మా పెద్దోడు ఇంట్లో కూర్చొని ఏడుస్తా అన్నాడు. ఎందుకని అడిగితే, నువ్వు వినాయకుడిని తీసుకోబాబాకు అన్నా కూడా తీసుకెళ్ళిపోయావు అని చెప్పి అయితే ఏడుస్తా అన్నాడు. ఇంకా అలా కాదని చెప్పి మా వాడిని మా వీధిలో పెట్టాం కదా పెద్ద వినాయకుడిని, ఆడికైతే తీసుకొని వెళ్ళామండి. తర్వాత ఇంకా వచ్చి మళ్ళీ ప్రసాదం అయితే పులిహోర అయితే చేసి బొమ్మ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాము. ఇంకా కాసేపు అందరూ వచ్చారు కదండి, చాలా సరదాగా ఉండింది. మా బొమ్మ దగ్గర పూజ చేయించుకొని ప్రసాదాలు పెడితే ప్రసాదాలు పెట్టించుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇవాళ మేము 3 సార్లు అయితే వినాయకుడి పూజలు అయితే పాల్గొన్నామండి. మాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను ఈరోజు పూజలో ఏమైనా తప్పు ఒప్పులు చేస్తుంటే క్షమించండి. నాకు తెలిసినంతలో నేనైతే పూజ జరుపుకున్నాను. తెలిసి తెలియక ఏమైనా అపరాధాలు ఏమైనా చేస్తుంటే క్షమిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇది ఆ నెక్స్ట్ రోజు అండి. మా ఊర్లో బొమ్మ దగ్గర వినాయకుడు బొమ్మ అనే అంటామండి గబక్కన వాడుక భాషలో. ఇంకా ఉట్టి కొడుతుంటే ఇలా తీన్మార్ బ్యాండ్ అయితే పెట్టారు. ఇంకా బ్యాండ్ శబ్దానికి పిల్లలు చూడండి చూస్తా అన్నారు, ఉట్టి కొడతాం ఉట్టి కొడతాం అని అయితే అన్నారు. ఇంకా ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి చూసారో ఇంక ఇద్దరు ఒకటేమని ఏడుపు. అందుకే పిల్లలైతే ఉట్టేం కొట్టలేదండి, ఓన్లీ చూడడమే మా పని. ఇంకా కాసేపు అయితే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి, అలాగే ఏ మ్యూజిక్ పెట్టట్లేదు. అక్కడ ఎలా ఉందో అలాగే పెడితే మీకు కొంచెం చూడడానికి బాగుంటుంది.
మా పల్లెటూరు సైడు వినాయక చవితి సంబరాలు అయితే ఇలా సరదాగా అయితే జరుపుకుంటారండి. మా వినాయక చవితి అయితే ఇలా జరుపుకున్నాం. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati Village Vlogs. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.